ఇక అభివృద్ధి అనేది ఆరంభం మాత్రమే, అంతం కాదని, కేవలం రెండు నెలల వ్యవధిలోనే ముస్తాబాద్ మండలానికి రెండు కోట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేపట్టిందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో పెద్దమ్మల కాలానికి ఇరవై ఐదు లక్షల ఈజీఎస్ నిధులతో చేపడుతున్న సీసీ రోడ్డు పనుల ప్రారంభానికి ముఖ్య అతిథులుగా కేకే మహేందర్ రెడ్డి, జడ్పీటీసీ గుండం నర్సయ్య, ఎంపీటీసీ చెర్లపల్లి శ్రీనివాస్ గౌడ్లు హాజరయ్యారు. మండల నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నవారు అధికారంలో ఉన్నవారికి పలు సూచనలు ఇవ్వాలని, అలాంటిది పక్కన పెట్టి చట్టసభలకు రాకుండా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై అవాక్కులు చెవాక్కులు చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వాన్ని కూల్చాలనే ఉద్దేశం తప్ప ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన బీఆర్ఎస్ నేతలకు లేదని కేకే ఆరోపించారు. కాళేశ్వరం నుంచి మొదలుకుంటే గొర్రెల కాపరుల వరకు దోచుకున్న ప్రభుత్వం గులాబీ ప్రభుత్వం అని ధ్వజమెత్తారు. ప్రజల సొమ్మును భక్షించే అధికారులను కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టదని సూచించారు.
కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఇవాళ కాలే కడుపులతో ఇవాళ ఎవరైతే మూగ జీవాలను సంరక్షిస్తారో గొర్రెల కాపరులు కూడా గొర్రెలను ఏ విధంగా వాళ్ళు ఒక మోటార్ సైకిల్ మీద నూట ఇరవై ఆరు గొర్రెలను ట్రాన్స్పోర్ట్ చేసినరట. అంత పెద్ద గొప్ప ప్రభుత్వం ఇది. ఆ ఒక్క మోటార్ సైకిళ్ళ మీద గొర్రెలను ట్రాన్స్పోర్ట్ చేసిండ్రు, అంబులెన్సులలో గొర్రెలను గొర్రెలను ట్రాన్స్ఫర్ చేసిండ్రు, ఆఖరికి వస్తే ఆటోలలో కూడా వందల కొద్ది గొర్రెలను ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఇలా జియో ట్యాగులు మార్చిండ్రు, ఇలా రీసైక్లింగ్ సిస్టమ్ పెట్టి వాటిని కూడా డబ్బులు దందుకున్నారు. వీటన్నింటిపైన కూడా తప్పకుండా ప్రభుత్వం రాబోయే కాలంలో వాటిపైన మీకు తగిన విచారణ జరుపుతుంది. ఇవాళ అందులో ఎవరైతే మెక్కినరో ఆ మెక్కిన వాళ్ళందరినీ కూడా కక్కిచ్చే దిశగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.